అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితమే ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. మహనీయుల త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పొట్టి శ్రీరాముల స్ఫూర్తిని రాష్ట్రం మొత్తం నింపేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను సాధించిన రోజే పొట్టి శ్రీరాములకు అసలైన నివాళి అని అన్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగస్వాములవ్వాలని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం కార్యక్రమం వేదికగా పవన్ పిలుపునిచ్చారు.
నాలాంటి వాడు కూడా రాష్ట్రానికి ఈ స్థాయిలో మే మీరందరూ పెట్టగలిగారంటే దానికి ఉనికినిచ్చిన వాడు. యాభై రోజుల పైన అన్న అన్నపానీయాలు లేకుండా కడుపు మలమలమల మాడిపోతూ పేగులు ఎసి యాసిడ్ పేగుల్లోంచి బయ వస్తూ ఉంటే మంటలు మండిపోతూ ఉంటే దానికి ఏమి చేయాలో తెలియక ఒక మట్టి తీసుకొని, బంకమట్టి తీసుకొని ఒక బట్టకు రాసి దాన్ని తడిపి పొట్టకి చుట్టుకొని మహాక్షోభ అనిపించిన మహానుభావుడే. అది కూడా ఆయన గొప్పతనం ఎప్పుడు మాకు మరింతగా అర్థమైంది అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత. ఒక జాతికి నాయకుడు కాదు, ఒక కులానికి నాయకుడు కాదు, ఆంధ్ర జాతికి నాయకుడు ఆయన. అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాలకి ఆద్యుడు, దానికి దారి వేసినవాడు. మన రాష్ట్రం కోసం ఏర్పడిన వ్యక్తికి శవాన్ని మోయడానికి, పాడి మోయడానికి నలుగురు కూడా కనా కష్టాలు పడాల్సి వచ్చిందంటే నిజంగా అది గుండె కదిలించేసింది. అలాంటిది మనం ఈయన మన గుండెల్లో పెట్టుకోవాల్సిన ఆయన ఆయన బలిదానమే మనల్ని ఇక్కడ నించోబెట్టింది. అలాగే ఆయన చేసిన త్యాగాన్ని మరింత ఇనుముడింప చేయాలి అంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆవిష్కరింపజే ఆవిష్కరించారు ఆ పుస్తకాన్ని. ఎలా ఉండాలి విజన్ అనేది. ఆయన ఒక ఒక పొట్టి శ్రీరాములు గారు ఒక కలగన్నారు, ఆంధ్రులకి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని. నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజలను ఎప్పుడు కూడా మద్రాసీలు మద్రాసీలు అంటే నేను తెలుగువాడినని సగర్వంగా చెప్పి తెలుగువాడు కాలరెగరేసుకున్న తెలంగాణలో ఉన్న మరి ఎక్కడ ఎక్కడున్నా సరే మాకంటూ ఒక ఉనికి ఉందని ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహానుభావులు శ్రీ ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పాను, ఒక పార్టీని నడుపుతూ ఎంత కష్టమో నేను చెప్తా ఉన్నాను. ఒక ఐదు కోట్ల మంది, ఇన్ని కోట్ల మంది ప్రజల తాలూకు జీవితాన్ని నిర్దేశించే పాలసీలు తీసుకురావడం చాలా కష్టం, కంకణబద్దులై ముందుకు తీసుకెళ్ళడం కష్టం. అలాంటిది టూ థౌజండ్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి రాష్ట్రం, అదొక డాక్యుమెంట్, అది ఒక దిశానిర్దేశం చేస్తుంది. లేదంటే మనం నేచర్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, లేదంటే ఇన్ని ఉద్యోగాలు కల్పించబోతున్నాం, లేదంటే ఇలాంటి మన టూరిజంలో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ ఏం చెప్తున్నాయి అంటే ఎవరైనా అందిపుచ్చుకోవచ్చని.
దీనికి ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక ప్రాంతం లేదు. ఏ జిల్లాలైనా సరే మనకున్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కులానికి మతానికి ప్రాంతం లేకుండా ఎవరి సమర్థత ప్రతిభ మీరు పెంపొందించుకుంటే ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావచ్చని చెప్పేది డాక్యుమెంట్ అది. దానికి ఎవరు విమర్శిస్తున్నారని ఎవరన్నా నాకు అనుకుంటే ఇలాగే విమర్శించారు ఆయన్ని. పంతొమ్మిది వందల తొంభైలో కూడా విజన్ ట్వంటీ ట్వంటీ ఏంటి అర్థం లేదనేది అందరికీ కనిపిస్తే వాళ్ళు మహానాయకులు ఎందుకు అవుతారు? ఆయనకి కనిపించింది రాళ్లలో రప్పలో ఒక మహానగరాన్ని సైబరాబాద్ వచ్చింది. దానిలో కొన్ని లక్షల మంది మన రాష్ట్ర విభజనకి సర్ప్లస్ బడ్జెట్ వచ్చేంత స్థాయికి ఒక క్యాపిటల్ పట్టుకుంది. అలాంటిది ఆయన మళ్ళీ ఈ ఇరవై నాలుగు కూర్చొని రేయింబవళ్ళు కష్టపడి అందరి సలహాలు సూచనలు తీసుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని తీసుకెళ్ళి అది సంపూర్ణంగా మనందరం చెయ్య చెయ్య కలిపి కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా తీసుకెళ్తే అది two point two trillion dollar ఎకానమీగా అది ముందుకెళ్తే ఆ రోజు పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు సాధించిన ఆయన ఆయన బలిదానానికి నిజంగా నివాళి ఏర్పాటు చేసినట్టు అవుద్ది. మనందరం కంకణబద్దులై ఉందాం. అలాగే నా వైపు నుంచి సంపూర్ణంగా ఆయన స్ఫూర్తిని అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణబద్దులై ఉంటాం, ముందుగా కమిటెడ్గా ఉంటాం తెలియజేసుకుంటూ.